దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేసే భాగ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పరిశుద్ధ పాద సన్నిధిలో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, దినములు ఎంత వేగంగా వెళ్ళిపోతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఒక రోజు ఎలా గడుస్తుందా అని అనుకునే వాళ్ళం. ఈరోజు ఒక రోజు కాదు, కానీ నెలలు, సంవత్సరాలే బైబిల్ గ్రంథం చెప్పినట్లుగా వేగంగా వెళ్ళిపోతూ ఉన్నాయి. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, రాకడ సమీపించే కొలది అట దినముల యొక్క సమయము తక్కువ చేయబడుతుందంట. అంటే ఇరవై నాలుగు గంటలే తక్కువ చేయబడుతుందంటే ఇరవై గంటలకే రోజు అయిపోతుందని కాదు, ఇరవై నాలుగు గంటలే. కానీ ఎంత వేగంగా అయిపోవడం, చాలా వేగంగా. దానికి జెఫన్యా అనే భక్తుడు ప్రవక్త అన్నాడు, పొట్టు గాలి ఎదుట ఎగిరిపోయినట్లు, అంత వేగంగా అని అర్థం. అందుకే ఆ రెండవ అధ్యాయం జెఫన్యా గ్రంథం మొదటి మూడు వచనాలు చూస్తే సమయం ఇలా గతించిపోతుంది, దేవుని కోప అగ్ని, కోపాగ్ని అన్నాడు. దాన్ని మనం విశదీకరిస్తే చదువుకునేటప్పుడు మనము సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి లాగా సంధులు నేర్చుకున్నప్పుడు ఆ చదువుకున్న సందర్భంలో ఒక పదాన్ని అమ్మ లేదా నాన్న ఇలాగ కొన్ని పదాలను అక్కడ ఆలయము అన్నప్పుడు దాన్ని విడగొట్టేవాళ్ళం, ఆ ప్లస్ లయము అని. అలాగా అలాగా కోపాగ్ని, ఆయన కోపము అగ్నివలే మన మీదికి రాకముందే అని అర్థం. రాకముందే, విధి నిర్ణయము కాకముందే కూడి రండి దేవుని యొద్దకు అని అన్నాడు. ఆదివారం ఎప్పుడైపోతుందో, ఎప్పుడు మరలా ఆదివారం వస్తుందో అని ఎదురు చూసే రోజుల్లో నుంచి ఆదివారం అయిపోయి అప్పుడే ఆదివారమా అనే స్థాయిలోకి వచ్చాం. ఇలాంటి పరిస్థితులలో దేవుని ప్రియబిడలముగా వాక్యమును గుర్తెరిగి మన ఆత్మీయ జీవితాన్ని మరింత ప్రభువుకు దగ్గరగా మలుచుకోవాలనే దేవుని యొక్క ఆలోచన. అందుకే ఈ దినాన ప్రభు మనతో మాట్లాడుతున్న అంశ భాగము ఏమిటి అనగా, సంఘములో దేవుని బిడ్డలు ఎలా ఉండాలి? సంఘములో, సంఘము ఈరోజు నేను చదివించే ప్రతి చోట సంఘము అనే పదము ఎక్కడో ఒక చోట ఉంటుంది. మరలా చెప్తున్నాను, సంఘము అనంటే కట్టడము కాదు, కట్టడము కాదు, మనమే మనమే ఆత్మ సంబంధమైన దేవుని సంఘం. దీన్ని మందిరము అంటారు. కొంతమంది ఈయన చాలా సంఘాలు కట్టాడు అంటారు. సంఘమునకు ఆధారమైన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తే. ఎవరైనా మందిరాలు కట్టగలరు, కానీ సంఘము కట్టడము ప్రభు వలన మాత్రమే అవుతుంది. అందుకే మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని చూస్తున్నప్పుడు పేతురుతో యేసు ప్రభు అన్నాడు, మరియు పేతురు అంటే బండ అని అర్థం, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు అంటాడు మత్తయి పదహారు పద్దెనిమిదిలో. పేతురయ్యా, సేవ ప్రారంభించిన తర్వాత పన్నెండు మంది శిష్యులలో ఒకడు దొరికి తప్పు చేసి పశ్చాత్తాపపడక చచ్చిపోతాడు ఉరేసుకొని. పదకొండు మంది మీరు ప్రారంభిస్తారు, మీలోనికి చీటు వేసి మరొకరిని లాక్కుంటారు, అతను వస్తాడు. తర్వాత చీటీ కాకోకుండగానే దేవుని వాక్యము చేత సంధించబడిన పౌలు వస్తాడు. ఇలాగ చాలామంది సేవకు వస్తారు. కానీ మొట్టమొదట సంఘ ప్రారంభం అనేది నువ్వే చేస్తావు పేతురు అని చెప్పాడు. మూడు మాటలు బొంకిన పేతురు పెంతుకోస్తు పండుగ దినాన ధారాళంగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటే చాలామంది హృదయములో పొడవబడి అని రాయబడింది. రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది వచ్చిన పొడవబడి, అయలారా మేమేం చేయాలి అని అడిగారు. అప్పుడు పేతురు చెప్పారు, మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బాప్తిస్మమును పొందండి అని అన్నాడు. ఆ దినాన ఒకేసారి మూడు వేల మంది బ్యాప్టిజం పొందారు. మూడు వేల మంది బ్యాప్టిజం పొందితే చాలామంది బ్యాప్టిజం అయితే తీసుకున్నారు, వేరు వేరు చోట్ల ఉన్నారు. నూట ఇరవై మందితో మేడగదిలో సంఘ ప్రారంభముతో ప్రారంభమయ్యి ఈరోజు భూమిని తలకిందులు చేసే రీతిగా దేవుని సంఘపు వార్త విస్తరిస్తూ ఉంది. అందుకే సంఘము అనగా కట్టడం కాదు, మనమే. సో మనము సంఘములో ఎలాగుండాలో దేవుని నమ్మిన సేవకుడైన నేనైనా, విశ్వాసులైన మీరైనా, ఈ టీవీ ద్వారా వాక్యం వినే వాళ్ళైనా ఎలా ఉండాలో చూద్దాం రండి. మొదటి వచనానికి వెళ్దాం, మొదటి విషయానికి వెళ్దాం. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము, అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చూద్దాం. ముప్పై ఒకటో వచనాన్ని చూద్దాం.
కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా
కావున యూదయ, గలిలయ, సమరయ దేశముల యందంతటా ఏంటట సంఘము క్షేమాభివృద్ధి నందుచు సమాధానము కలిగి ఉండెను.
సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును
మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, సంఘమట ప్రభువునందు భయము కలిగి ఉండాలి. సంఘానికి ఏముండాలి? దేవుని భయం ఉండాలి. మా సేవకుడు అరుస్తాడు, గద్దిస్తాడు, ఇది అవసరంలా. ఆయన ఎందుకు అరుస్తాడంటే ఒక క్రమం కొరకు, అంతే తప్ప దేవుని భయము కలిగిన వారు ఎవరి చేత అర్పించుకోవాల్సిన పని లేదు, అర్పించుకోవాల్సిన పని లేదు, అనిపించుకోవాల్సిన పని లేదు. అందుకే అక్కడ రాయబడి ఉంది, యూదయ, గలిలయ, సమరయాల దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందింది, సమాధానము కలిగి ఉంది. మూడవది విస్తరించింది. విస్తరించింది. ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుని భయము కలిగిన వారు విస్తరిస్తారు, అంటే అభివృద్ధి చెందుతారు. దానికి ఒక చక్కటి ఉదాహరణ దేవుని సేవకుడైన అబ్రామయ్య అబ్రహాము గారు. అబ్రహాము దేవునికి చాలా భయ భయపడేవాడు. అబ్రాము అని పిలిచేది ఆలస్యం, చిత్తం ప్రభువా అంటాడు. అలాగే మేము కూడా అంటాం అంటాం మనం కూడా అంటాం. కానీ అబ్రహాము, చాలా దినాల తర్వాత నీకు ఒక బాబు పుట్టాడు కదా, సో అని తీసుకొచ్చి మోరియా పర్వతంలో ఒక పర్వతం మీద బలిగా ఇచ్చే అని అన్నాడు. అబ్రహాము దేవుడికి ఎంతగా భయపడ్డాడు అంటే డెబ్బై ఐదో సంవత్సరంలో వాగ్దానం చేశాడు, వంద సంవత్సరంలో బాబునిచ్చాడు. వీణ్ణి మరలా దేవునికి ఇస్తే నాకు ఎలాగైనా పిల్లలను ఇవ్వగలిగిన సామర్థ్యం కలిగిన వాడు ఆయన. ఆయన ఆయన ఇచ్చినది ఆయనకి ఇవ్వడానికి నేనెందుకు వెనకాడాలని మారు మాట్లాడకుండా భయము కలిగిన వాడై ఉదయకాలమునే అన్నిటినీ సిద్ధం చేసుకొని ఆ మోరియా పర్వతాల్లో ఒక పర్వతం మీదకి వెళ్ళిపోయాడు. అంత మాత్రమే కాదు, ఎక్కడ చూసినా అబ్రహాము దేవునికి ఎంత భయపడేవాడు అని అంటే, ఒకసారి సేవకులు వస్తూ ఉన్నారు అంటే అది దేవుడు దానికి మరి ఒక పర్యాయపదముగా ముగ్గురు అని రాయబడింది. ముగ్గురు దూతలు అని పద్దెనిమిది వచనంలో రాయబడింది. ఆ ముగ్గురు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉన్నారు. వాళ్ళు అలాగ వస్తూ ఉంటే చూశారు, వీరు దేవుని సమూహము అని గుర్తించాడు. వెంటనే వాళ్ళని కలుసుకున్నాడు, వారితో చాలా వినయంగా మాట్లాడుతున్నాడు.
తన భార్యను పురమాయించి చక్కటి విందు చేసి వారికి ఆతిథ్యం ఇచ్చి, అయలారా కాలు కడుక్కోండి అని చెప్పి ఆతిథ్యం ఇచ్చి వారిని చక్కగా ఆదరించి వారి వారి దారిలో వారిని పంపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అన్నారు, మరలా సంవత్సరం ఇలాంటి సమయానికి నీ కౌగిటిలో బాబు ఉంటాడు అని చెప్పి దీవించి వెళ్ళాడు. అబ్రహాము ఒక్కడే వచ్చాడు, కానీ బహుగా విస్తరించాడు. మూడు వందల మంది మూడు వందల పద్దెనిమిది మంది పనివాళ్ళు, విస్తారమైన ఆస్తి. ఆ అన్యులు అంటారు, నీవు మా మధ్య మహారాజుగా ఉన్నావు, నీకు ఏ కొరత లేదు, ఎలాగ విస్తరించాడు అబ్రహాము అని అంటే ఎవరికేం మోసం చేయలే. అబ్రహాము దేవునికి ఏం చేసేవాడు? భయపడేవాడు. మీరు బైబిల్ చరిత్ర అంతా చూడండి ప్రియులారా, విస్తరించిన ప్రతి ఒక్కరి వెనక దైవ భయం ఉంది. నూతన నిబంధనలో సంఘము వరకు యోసేపు పాపం చేసే అవకాశం ఉంది, దేవునికి భయపడ్డాడు. విస్తరించాడా? బహుగా. ఏ దేశంలో బానిసగా వెళ్ళాడో అక్కడే ఒక మహారాజు స్థాయిలోకి లేదా ప్రధాని స్థాయిలోకి వెళ్ళాడు. దావీదు గొర్రెలు కాసుకునేవాడు, దేవుని భయము కలిగిన వాడు. ఎంతగా విస్తరించాడు. ఎక్కడైనా మనం చూడండి, దేవుని భయము కలిగిన చోట అభివృద్ధి ఉంటుంది ప్రియులారా, అభివృద్ధి ఉంటుంది. భయము లేని చోట అభివృద్ధి ఉండదు. అందుకే సంఘము క్షేమాభివృద్ధి నొందింది, దేవుడంటే భయము కలిగి ఉంది. తద్వారా సంఘము ఏమైంది? విస్తరించింది. ఈరోజు ప్రభునందు ప్రియులారా, మనతో పాటు చాలా మంది ప్రార్థనకు వస్తారు. భయం లేదు, చాలా మందికి భయం లేదు. తిట్టినా గద్దించినా సరిచేసుకోమని హెచ్చరించినా అలా దులిపేసుకొని వెళ్ళిపోతున్నారే తప్ప సరి చేసుకునే వాళ్ళు లేరు. కరెంట్ అంటే భయం, పోలీస్ స్టేషన్ అంటే భయం, ఆ అధికారులు అంటే భయం, నాయకులంటే భయం, దేవుడంటే లేదు భయం. భయం ఉన్నవాడు ఎంత ప్రాధాన్యత ఇస్తారో తెలుసా దేవునికి? నేను ఎన్ని పర్యాయములు ఆదివారం అంటుంటాను, ముందు రండి, ముందు రండి, ముందు రండి, ముందు రండి అని. భయము కలిగిన వాడు దేవుని గౌరవించడానికి ముందు వస్తారు. మనం చూసేవాళ్ళం, ఎవరైనా ముఖ్యమంత్రి గారో ఎమ్మెల్యేనో ఇంకొకరో ఇంకొకరో ఈ వీధికి వస్తున్నారు లేదా ఈ పలాని మీటింగ్ పెట్టారు అని అంటే ఆ నాయకుడు రాకముందే జనాలు వెళ్ళిపోయి ఉంటారు. అంటే నాయకుని గౌరవించడానికి ముందే వెళ్ళారు. మరి నాయకుని గౌరవించడానికి ముందు వెళ్తే దేవాది దేవుని గౌరవించడానికి ఎంత ముందు ఉండాలి, ఎంత ముందు ఉండాలి. ఈ మధ్యకాలం హైదరాబాద్ నుంచి ఒక ఆత్మీయుడు నాతో మాట్లాడాడు. అన్న, నేను ఈ మధ్య కాలంలో ఒక మీటింగ్ నిమిత్తమై ఒక ప్రదేశానికి వెళ్ళాడు, నంద్యాలకు వెళ్ళాడు ఆయన. ఒక మీటింగ్స్ చర్చి గ్రౌండ్ పర్మిషన్ అడగడానికి. అది ఆదివారం.
సో ఒక రెండు మూడు చర్చిలు రౌండ్ చేసి అందరు రండి, ఒక మంచి మీటింగ్ పెడుతున్నాం పలాని గ్రౌండ్లోని చెప్పడానికి. అన్న చెప్పిన మాట ఏంటంటే, ఒక మెయిన్ లైన్ చర్చికి వెళ్ళాడు. ఆ చర్చి కట్టి నూట ఇరవై సంవత్సరాల పురాతనమైన చర్చి, వందల మంది కలిగిన చర్చి, వందలు కాదు వేలు కలిగిన చర్చి. ఆయన చర్చికి వెళ్ళాడు. తొమ్మిది గంటలకు చర్చి వాళ్ళ టైమింగ్స్, పదకొండున్నరకు వాళ్ళ చర్చి అయిపోతుంది మన మాదిరే. సో తొమ్మిది గంటలకు వెళ్ళి చర్చిలో కూర్చున్నాడు. తొమ్మిది గంటలకు చర్చిలో ఐదు భాగం ఉన్నారు. అంటే ఉదాహరణకు ఆ చర్చిలో ఒక ఐదు వేల మంది ఉంటే, ఐదు వేల మంది ఉంటే ఐదు భాగం అంటే యాభై మంది ఉన్నారు. తొమ్మిది, పది, పదకొండు అయింది. పదకొండు అయ్యేసరికి ఆ చర్చిలో బా ఆ చర్చిలో ఉన్న వాళ్ళు సిక్స్టీ పర్సెంట్, ఐదు నుంచి అరవై భాగం అయ్యారు. ఇక చర్చి అయిపోయే ముందుగా కానుకలు బట్టి ముగింపు ప్రార్థన చేస్తారు కదండి. ఆ ముగింపు ప్రార్థన సమయానికి చర్చిలో ఎనభై నుంచి తొంభై భాగం అయ్యారు. ఆయన ఆరాధన చూశాడు. సో పాస్టర్ గారు అనౌన్స్ చేశారు, మీటింగ్స్ అని చెప్పారు. ఆయన ఏంటి వీళ్ళు ఇంత నిర్లక్ష్యము, వాళ్ళ ఉద్యోగాలకు వాళ్ళ పనులకు ఇట్లే వెళ్తారా, లాస్ట్లో కానుక టైంలో భార్యాభర్త వచ్చి కానుకేసి వెళ్ళిపోతున్నారు, ఆశీర్వాదం దొరికితే చాలని వెళ్ళిపోతున్నారు, ఆరాధనలో లేదని బాధపడ్డాడు. తర్వాత ఒక ఇండిపెండెంట్ పాస్టర్ గారు, ఆయన నాకు తెలుసు, చాలా పెద్ద ఆయన, ఆయనకు దాదాపు నలుగురు ఐదు మంది అన్నదమ్ములు, అందరూ సేవలో ఉన్నారు. ఆయన చర్చికి వెళ్ళాడు. వాళ్ళకు కూడా ఇన్విటేషన్ ఇవ్వడానికి అని చెప్పేసి వెళ్ళాడు. వాళ్ళ చర్చి వాళ్ళకు రెండు మూడు ఆరాధనలు జరుగుతాయి. సో ఇది మొదటి ఆరాధన కాబట్టి రెండో ఆరాధనకి వెళ్ళాడు. వెళ్తే ఎన్నింటికన్నా చర్చి అని వాళ్ళని ముందే అడిగాడు కాబట్టి, మాది ఎగ్జాక్ట్లీ సెకండ్ వర్షిప్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, ఒకటిన్నర దాకా ఉంటుంది అన్నారు. ఈయన ఈ చర్చిలో కానుక వేసేసి ఇంకా మిగతా ప్రార్థన టైంలో అక్కడికి వెళ్ళిపోదామని వచ్చాడు. పదకొండున్నరకు వాళ్ళ చర్చి స్టార్ట్ అవుతుంది. మీరు నమ్మండి, అన్న చెప్పిన మాటే నాకు తెలియదు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, పదకొండున్నరకు చర్చి స్టార్ట్ అయితే పదకొండు ఇరవైకి చర్చిలో తొంభై పర్సెంట్ కూర్చొని ఉన్నారు. తొంభై పర్సెంట్. మొదటి పాట అయ్యేసరికి టెన్ పర్సెంట్, హండ్రెడ్ వంద మంది ఇన్ టైంలో చర్చిలోకి వచ్చారు. ఆయన అన్నాడు నాతో ఫోన్ చేసి, ఎంత మార్పు అన్నా, మాది వందేండ్ల సంఘం అని పేరే తప్ప దైవ భయము లేని జీవితాలు అన్నా. వీళ్ళు ప్రారంభించి బహుశా ఇరవై ముప్పై ఏళ్ళు అయింటుందేమో, ఎంత క్రమం, దేవుడు అంటే ఎంత భయం అని అన్నప్పుడు నేను కూడా అన్నాను, అన్నా ఎప్పుడన్నా మీరు మాది కూడా చిన్న మందిరమే రండి, మా వాళ్ళు ఏ టైంలో ఉంటారో చూడండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గొప్పల కోసం ఎవరినో పొగిడి మనల్ని తక్కువ చేసుకోవాలని కాదు, కానీ దైవ భయము కలిగిన వారు దేవుడు ఎదురు చూసేటట్టుగా ఎప్పుడూ ఉండరు.
దేవుడు ఎదురు చూసేటట్టుగా ఉండకూడదు విశ్వాసి కోసం. విశ్వాసి వచ్చేసరికి ఆయన ముందే వచ్చి కూర్చుంటాడు కాబట్టి ముందే ఆయనతో మాట్లాడడానికి. సంఘము చూడండి ఎంత దైవ భయము కలిగి ఉంది అంటే ఆ భయము వలన వారేమయ్యారట? విస్తరించారు ప్రియులారా, అభివృద్ధి చెందారు. ఈరోజు ప్రభునందు నాకు ప్రియమైన వాళ్ళారా, చాలా మందికి దేవుని భయము లేదు. చూడండి, మన సంఘంలో చాలా మంది చిన్న చిన్న పనులు చేసుకుంటారు. స్కూల్లో అటెండర్గా, స్కూల్లో స్వీపర్గా, మీకు అర్థం కావడానికి చెప్పాలా, బుక్కులు అందించే వాళ్ళుగా, పాఠశాలలో కసు ఉడ్చేవాళ్ళుగా, ఇంకా ఎక్సెట్రా పనులు చేసేవాళ్ళుగా వెళ్తారు. ఇండ్లలో పనులు చేయడానికి కూడా వెళ్తారు. నేను అంటాను, వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు వాళ్ళ స్కూల్ టైంలో అంటే పిల్లోళ్ళు వచ్చినాక పోయి పొరక పట్టుకొని ఓడ్చరు. ఓడుస్తారా? ఓడ్చరు. రెండోది వచ్చేసి ఇంట్లో వాళ్ళందరూ లేచి తొమ్మిది గంటలకు డ్యూటీకి పోయినాక ఇల్లు పోయి వాళ్ళ పాత్రలు దొమ్ముతారా? లేదా వాళ్ళు ఇల్లు ఊడుస్తారా? వాళ్ళు ఆఫీస్ టయానికి లేకపోతే ఇంకో టయానికి వెళ్ళేసరికి వీళ్ళు శుభ్రపరచాలి. అంటే వాళ్ళు ఎంత భయం. నేను అంటాను, మూడు వేలు నాలుగు వేలు లేదా పదివేలు జీతం ఇచ్చే వాళ్ళ మీద ఉన్న భయం జీవితం ఇచ్చిన దేవుని మీద లేదు. కాబట్టే ఆ కుటుంబాలు ఏమి చెందవు? విస్తరించవు. విస్తరించవండి. నీకు కసు ఊడ్చే పని ఇచ్చిన వాళ్ళ మీద భయం ఉంది, బతుకునిచ్చినాడు చూడు, ఆయన అంటే ఏం లేదు, భయం లేదు. భయం ఉంటే ఎప్పుడుంటాం మనం? ఎంత జాగ్రత్తగా ఉంటామో. నా సేవా జీవితంలో, విశ్వాస జీవితము నుంచి కూడా ప్రియులారా, నేను ఈరోజు దీవించబడ్డాను అంటే దేవుని ఎదుట ధైర్యంగా చెప్పగలిగిన ఒక మాట ఏదైనా ఉంటే అది గృహ కూడికైనా లేదా సువార్త కూడికైనా. చాలామంది నాకు తెలిసిన సేవకులు, అన్నా మేము వచ్చాం, ఏమి ఇంకా మీరు రాలేదంటే, మన కోసం వెయిట్ చేయాలన్న సంఘం వెయిట్ చేయడం కాదు, ఉన్న మర్యాద పోగొట్టుకుంటారని చెప్పాను నేను. ఇంకోసారి పిలవరు. విశ్వాసులు ఎప్పుడన్నా రాని సేవకులుగా మనం ముందుండాలా అని. నేను మందిర సహవాసమైన, అది గృహ కూడికైనా, ఇన్ టైంలో నా జీవితంలో నాకు తెలిసి ఎప్పుడో రేర్ ఒకటి రెండు ఏమైనా మిస్ అయిన టైమో కానీ ఆ టయానికి ఫోన్ చేస్తాం, మీరు రెడీనా? మేం రెడీ. ఎందుకు అనంటే దేవుని భయము కలిగిన వారు, అది దేవునితో ఏర్పాటు చేసుకున్న కూడిక. ఆ కుటుంబం వాళ్ళకి ఏదైనా కొంచెం ఇబ్బందులు ఉండి, అన్న ఒక పది నిమిషాలు ఒక అర్ధ గంట లేట్గా రండి, ఆ కొంచెం ఏదో అది వేరే విషయం. కానీ మనం ఆ సమయాన్ని అని ప్రార్థన చేశాం చూడు, ఆయనకి ఇచ్చే విలువ ఆయనకిచ్చే ఆధిక్యత మనకొచ్చే అభివృద్ధి ప్రియులారా, అభివృద్ధి. అందుకే గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైనా సరే విస్తరించి అభివృద్ధి చెంది ఆశీర్వదించబడాలి అంటే ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. నేను అదే చెప్తాను, సేవకుని చూడొద్దు, ఆయన ఏమని అంటాడేమో అనుకో వద్దు, ఆయన కాదు, ఆయన కన్నా ఆయన చూస్తున్నాడండి. ఇది ఆయన ఇల్లు, ఇది ఆయన సన్నిధి అయితే సేవకుడు వచ్చి నాకు వస్తాడు. ఆయన ఆయన ఎప్పుడూ ఉండే స్థలం ఇది. బైబిల్ అదే చెప్పింది, ఇది నా నివాస స్థలము, నేను నిత్యము కోరే స్థలం ఇది అన్నాడు. నా విశ్రమ స్థలము అన్నాడు. నేను ఇక్కడే ఉంటాను అన్నాడు. ఆయన నీ కోసం చూడకూడదు, ఆయన కోసం నువ్వు ముందుండాలి. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. అభివృద్ధి అనేది దేవునికి భయపడుట ద్వారా. రెండో విషయాన్ని కూడా చూద్దాం. అక్కడ అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయము ఐదు ఐదో వచనం చాలండి, ఆరు కూడా ఉంది, ఐదో వచనం చాలు. అపోస్తుల కార్యములు, మనము సంఘములో దేవుని నమ్మిన వారం ఎలాగుండాలి? పన్నెండో అధ్యాయము ఐదో వచనం.
పేతురు చెరసాలలో ఉంచబడెను.
పేతురు చెరసాలలో ఉంచబడెను, ఆ సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి చాలు ప్రియులారా.
సంఘమైతే అతని కొరకు అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చేయుచు.
రెండవదండి, ఇక్కడ పాస్టర్ గారు కాదు ప్రార్థన చేయాల్సింది, ఎవరు? సంఘం. సంఘం సంఘము దేవునికి భయపడాలి మొదటిది. సంఘము సంఘములో సంఘము సంఘములో ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇక్కడ దేవునికి అటెండెన్స్ అవసరం లేదు. మీకు ఒక మాట చెప్తాను అర్థం కావడానికి. మీరు ఏదో ఎక్కడో పని చేయడానికి వెళ్ళారు, అది ఏ పనైనా కానీ, స్కూల్లో కావచ్చు, లేదా ఒక గార్మెంట్లోనికి ఎక్కడికైనా వెళ్ళారు మీరు. మీరు వెళ్ళిన చోటులో మీరు ఎక్కడికైతే వెళ్ళారో, అది కూలి పని కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ పనైనా కావచ్చు. మీరు వెళ్ళిన చోట మీరు ఏం చేస్తారు? ఏ పని కొరకైతే మిమ్మల్ని పిలుచుకున్నారో, ఏ పని చేస్తే మీకు జీతం ఇస్తా అన్నారో ఆ పనిని మీరేం చేస్తారు? చేస్తారు. మీరు ఆ పనిని చేస్తారు. మీరు అయ్యా నువ్వు బేల్దారివి, కట్టడ కడితే నీకు వెయ్యి రూపాయలు కూలిస్తా అంటే వచ్చిన వాడు కట్టడ కడతాడు. అమ్మ నువ్వు గార్మెంట్లో పలాని పని చేస్తే నీకు ఇంత జీతం ఇస్తాం, వెళ్ళి పని చేస్తాం. అమ్మ నువ్వు స్కూల్లో ఇలాగ క్లీన్ చేస్తే అంతటిని కూడా శుభ్రపరిస్తే నీకు ఇంత జీతం ఇస్తాం. పని చేస్తేనే అది ఉద్యోగస్తునికైనా కూలివాడికైనా వ్యాపారస్తు. అంగడి పెట్టుకున్నారు మీరు, మీరు కావలసినవి అన్ని తెచ్చిపెట్టుకొని వారు అడిగినప్పుడు ఇస్తేనే మీకు వ్యాపారంలో వృద్ధి.
ఇవి ఎంత న్యాయమో, సంఘమునకు వచ్చిన తర్వాత ప్రార్థన చేస్తేనే దీవెన. ఈ రోజు కూడా దేవుని సేవకుడిగా నేను నేర్చుకుంటూనే ఉన్నాను. ఇంకా ఇరవై ఐదు అయిపోయింది కదా నా సంవత్సరాలు, అన్నీ వచ్చేసింటాయి మీకు అని ఎవరన్నారు? ఎప్పుడంటాను? ఎప్పుడు అన్నాను నేను. ఇంకా ఎన్నో నేర్చుకోవాలి, ఎన్నో దేవుని వాక్యం ద్వారా తెలుసుకోవాలి, ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరుచుకోవాలి. దేవుని బిడలారా, ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని భయం ఉంటే విస్తరిస్తాం. రెండవది, ప్రార్థన చేస్తే ఫలిస్తాం. ప్రార్థన చేస్తే ఏమవుతాం? ఫలిస్తాం. ఊరకొచ్చిపోయారనుకోండి, ఏం లాభం లేదు. మీ ముందోళ్ళు బాగా చేసే వాళ్ళైతే వాళ్ళ ప్రక్కలో కూర్చొని ఏం చేయాలి తెలుసా? నువ్వు టక్కన ఎత్తుతావు, ప్రార్థన చేస్తావు, ఈరోజు నువ్వు ఉండు నేను చేస్తా అని చెప్పుకోవాలి. మనల్ని ఇంకొకరు, నేను బైబిల్ పాఠాలు చదివేటప్పుడు, బైబిల్ తరగతులకు వెళ్ళినప్పుడు, బైబిల్ పాఠాలు చదివేటప్పుడు నాతో పోటీ పడ్డానికి, అతిశయోక్తికి చెప్పడంలా, దగ్గర దగ్గర డెబ్బై నుంచి వంద మంది మేము కూడుకునే వాళ్ళం ఆ బైబిల్ తరగతిలో. దేవుని మహాకృప, నా గొప్పతనం అయితే కాదు, కానీ ఆయన నోటిలో యో బు అనేసరికి ఎప్పుడో తీసేసింటా. ఇంకా యోబు అనగానే నలభై రెండు అధ్యాయాలు ఉన్నాయి. ఏం చేస్తా? మొదటి అధ్యాయంలో ఒక ఒక వేలు, పది అధ్యాయాలు కాడ ఒక వేలు, అలాగ మూడు నాలుగు వేలు అట్ట పెట్టుకుంటారు రెడీగా. దానికి అందుబాటులో నాలుగు పేపర్లు ఈజీగా తీయచ్చు. పద్నాలుగో అధ్యాయం అన్నాడు అనుకోండి, ఇది పక్క పడేసి ఆ నాలుగు పేజీల్లో తీసి ఆయన చెప్పేసేసరికి వచ్చిన చదువుతూ ఉంటా. అప్పుడు నాతో పాటు తర్వాత కొత్తగా వచ్చిన బ్యాచ్ అనేవాళ్ళు, మమ్మల్ని చదవని అన్నా అనేవాళ్ళు, మమ్మల్ని చదవని అన్నా అనేవాళ్ళు. అప్పుడు నేనే నేను మీరు చదవాలంటే నా పక్కన వచ్చి కూర్చోండి, నా పక్కన వచ్చి కూర్చోండి, నేను తీసిన తర్వాత లేదా మీరు కూడా తీసి రెడీగా ఉన్నారనుకోండి, నన్ను అట్లా ప్రెస్ చేయండి, నేను స్టాప్ అవుతా, చదువు. నువ్వు ఏడో లాస్ట్ కూర్చున్నావు అనుకో, నాకు తెలీదు, నేను తీసి చదువుకుంటూ వెళ్ళిపోతుంటా. ప్రక్కన కూర్చొని ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం అంతే, అతిశయం ఏం కాదు ప్రోత్సహించుకోవడం. మీకు ప్రార్థన ఇంకొకరు ఎవరైనా చేస్తున్నారా, వాళ్ళ దగ్గర కూర్చోండి. నువ్వు రోజు చేస్తావు లేక అన్న, నువ్వు రోజు చేస్తావులే, నువ్వు కొంచెం ఆగు, నేను చేస్తా అంటే ఆగిపోతారు అంతే. ప్రార్థన అది కూడా ఎలాగ చేయాలంట? పాస్టర్ చెప్పినాడని కాదు, పక్కనోళ్ళ కోసం కాదు. అర్థమైందా? ప్రార్థన చేస్తూ దేవా నీకు స్తోత్రం, నేను చేస్తాంటే అందరూ మేలుకున్నారా, చూస్తున్నారా లేదా, నన్నేమన్నా అబ్జర్వ్ చేస్తున్నారా? పోతారు పొద్దుగులుగా. ప్రార్థన చేసేవాళ్ళు పక్కన పాము వచ్చి రెడీగా నిలబడుకున్నా కూడా అయిపోయిన తర్వాత నువ్వు చంపుకో ఏం చెప్పాలి, కానీ పాము ఉందేడా ఒక్కో తోలు అవసరం లే. ప్రార్థన చేసేవాళ్ళు కళ్ళు మూసుకోవడం ఎందుకు? ఏకాగ్రత కోసం, ప్రభుతో సంబంధాన్ని మెరుగుపరుచుకోవడానికి. అంతే తప్ప ప్రార్థన చేస్తూ ఎవడు మేల్కొన్నాడురా, వీడు జీవనగాడు మేల్కొనే ఉన్నాడు, నన్నే చూస్తున్నాడు అని చూడకూడదు. అర్థమైందా? తర్వాత విషయాలు తర్వాత ధ్యానం చేద్దాం. తలలో ఉంచుదాం, కళ్ళు మూసి దేవుని సన్నిధానంలో సంఘములో దైవ భయము మనల్ని విస్తరింపచేస్తుంది. సంఘములో అత్యాసక్తితో కూడిన ప్రార్థన అభివృద్ధిలోనికి తీసుకుని వెళ్తుంది. కాబట్టి ఈ మాటలు విన్న మనము దేవుని సన్నిధానములో మనసారా ప్రార్థన చేద్దాం. దేవా, నీ సన్నిధిలో నేను చేసే ప్రార్థన మీరు ఆలకించే దేవుడు అయినందుకు స్తోత్రములు అని స్తుతులు చెల్లిద్దాం. ప్రార్థన చేసుకుందాం. నీతి స్వరూపుడవైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. సంఘములో నిన్ను నమ్మిన బిడ్డలమైన మేము ఎలాగ ఉండాలో, మీ లేఖనము ఎలాగ మాట్లాడుతుందో ఆ మాటలు మేము నేర్చుకుంటూ ఉన్నాం. ఇంకా ఎన్నో విషయాలు మేము ధ్యానం చేయవలసి ఉంది. మీ ఆత్మ సహాయము మాకు అందించి మీ విలువైన మాటల ద్వారా మమ్మల్ని బలపరిచి స్థిరపరచండి. ఈ సమయమందు నా తండ్రి, సంఘము దైవ భయము కలిగి ఉండాలి అని, సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయాలి అని కొంత వివరణ మేము చేశాం. మిగిలి ఉన్న విషయాలలో కూడా మమ్మల్ని నీ కృపలో ముందుకు నడిపించండి తండ్రి. వా ఈ మాటలు విన్న నీ బిడ్డలము, ప్రకటించిన నేను ఎక్కడన్నా భయము లేకుండా, ప్రార్థన లేకుండా మా జీవితాలు కొనసాగుతూ ఉన్నట్లయితే మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాం, మమ్మల్ని భయముతో విస్తరింపచేసి క్రమముతో ప్రార్థన చేసి వృద్ధి చెందడానికి కృపనివ్వండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలను మీరు దర్శించి స్థానిక సంఘాలలో మీ నామ మహిమార్థమై వాడబడుటకు కృపనివ్వండి. మన ఆయన ప్రకటించిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.